Karthika masam అంటే శివభక్తులకి ఎంతో ప్రీతిదాయకమైనటువంటి మాసం. karthika masam మొదలు నుంచి చివరి వరకు శివభక్తులు అందరూ పూజలు చేసి ఫలితాన్ని పొందేదానికి పూజలు చేస్తుంటారు. అయితే నెల్లూరు నగరంలో కార్తీక మాసాన్ని మహిళలతో పాటు పురుషులందరూ శివమాలలు ధరించడం, అదేవిధంగా శివ పూజలు, అదేవిధంగా మహిళలు అందరూ కూడా అంటే ప్రతి కార్తీక సోమవారంతో పాటు కార్తీక మాసంలో ప్రతి నిత్యం పూజలు చేసే వారు అందరూ కూడా దైవ ఫలితాన్ని పొందేదానికి ప్రతి మహిళ కూడా పూజలు చేస్తారు. అయితే ప్రస్తుతం ఈరోజు నెల్లూరు స్వర్ణాల చెరువులోని గణేష్ ఘాట్లో మహా కార్తీక దీపోత్సవాన్ని నిర్వహించేదానికి ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఈ ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటి నుంచే పూజలు ప్రారంభమయ్యాయి. నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మహిళలు అందరూ ఇక్కడ శివలింగానికి పూజలు చేయడం కూడా మనం ప్రత్యేకంగా మనం చూస్తున్నాం. అయితే ఈ మాసంలో పూజలు చేస్తే ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్వాములను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, ఇక్కడ కార్తీక మాసం అంటే ఎక్కువ కూడా శైవ క్షేత్రాలన్నీ కూడా అంటే పూజలు భక్తులతో నిండిపోతారు. అయితే ఎలాంటి అంటే భక్తులకి ఈ మాసంలో పూజలు చేసినటువంటి భక్తులకి ఎలాంటి దైవ ఫలితాలు ఉంటాయి?
ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ, శివాయ శివరూపాయ శివరూపాయ విష్ణవే. ఓం నమో వెంకటేశాయ. ఈ కార్తీక మాసంలో చాలా విశేషంగా స్వర్ణలింగాల స్వర్ణలింగాల చెరువు దగ్గర శ్రీ స్వామివారి చాలా విశేషంగా వైభవపేతంగా ఆలయ ప్రతిష్ఠ పునఃప్రతిష్ఠ జరుగుతున్నది. ఇందులో భాగంగా ఈరోజు కళ్యాణాలు, మహాయాగాలు, అలాగే స్వామివారికి స్వర్ణలింగాల చెరువు మధ్యలోంచి తీసుకొచ్చినటువంటి మట్టిని తీసుకొచ్చి పార్థివేశ్వర స్వామిగా మనకి అలంకారం చేసి స్వామివారికి అందరూ కూడా మహిళలందరూ కూడా ఎంతో చాలా మహిమ భక్తులతో స్వామివారికి అభిషేకం చేస్తూ ఉన్నారు. స్వా స్వామివారికి ఒకానొక రోజుని కైలాసంలో పార్వతీదేవి పార పరమేశ్వరుడు కూడా ఏకాంతంగా ఉన్న సమయంలో ఒక కోతి వచ్చి పైన కూర్చుని ఆడుకుంటుంది. ఒక బిలవదళాలతో తీసి విసురుకుంటూ ఆడుకుంటుంది. అవి కాస్త ఆయన ఒళ్ళో పడి, స్వామివారి ఒళ్ళో పడి ఎవరు ఏంటి జరిగింది అని అని అడగగా చూస్తే ఆ కోతి ఆడుకుంటుంది. అంటే తెలియకపోయినా సరే ఆ బిలవదళాన్ని ఆయన ఒళ్ళో వేసినందుకు దానికి ఆ కోతికి మోక్షం ఇచ్చి, నువ్వు ఊర్ధ్వలోకంలో నువ్వు చాలా ఎంతో పుణ్యఫలాన్ని సంపాదించుకున్నావు, ఈ నా ఒక్కొక్క బలవదలాన్ని బిలవదళాన్ని నా మీద వేయడం వల్ల, అందుకని చెప్పి నీకు మోక్షం ఇస్తున్నాను, నీకు ఒక భూలోకంలో ఒక మహారాజు అంటే మంచి వరం ఇస్తున్నానని చెప్పి స్వామివారు ఇవ్వడం జరిగింది. అలాగే క జననాథ్ కమలాలయే దర్శనాత్ అప్రసాదసే అంటారు. అంటే కాశ్య కాశ్యాంతు మరణే అంటే చచ్చిపోతే.
అందుకని అందుకని ఈ కార్తీక మాసంలో కూడా ప్రతి మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. అయితే ఈరోజు గణేష్ ఘాట్లో నిర్వహించే మహా కార్తీక దీపోత్సవానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, అంటే ఈ గణేష్ ఘాట్లో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి శివలింగం, అదేవిధంగా ఈరోజు సాయంకాలం జరిగేటువంటి కార్యక్రమాలు అన్నింటినీ అంటే వేద మంత్రాల్లో సాక్షిగా ఇక్కడ ఉన్నటువంటి కార్తీక మహా దీపోత్సవాన్ని నిర్వహించేదానికి ఏర్పాట్లు చేశారు. అయితే మొత్తం మీద ఇక్కడికి వచ్చే భక్తులకి అంటే పుణ్య నదుల నుంచి వచ్చిన జలాలతో సంప్రోక్షణ చేయడం, అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులకి వివిధ ఆలయాల నుంచి వచ్చినటువంటి ప్రసాదాలను అందించేదానికి కూడా ఏర్పాట్లు చేశారు. అయితే స్వామి చెప్పండి, ఈరోజు ఇక్కడ ఎలాంటి పూజలు చేస్తున్నారు?
ఈరోజు భూవరాహ లక్ష్మీనార లక్ష్మీనారాయణ కళ్యాణాలు జరుగుతున్నాయి. అలాగే అందులో భాగంగా మండపారాధన, ఆదిత్యాది నవగ్రహ దేవత అర్చనలు, అలాగే రుద్రహోమం, అలాగే చాలా అటువంటి హోమాలు జరుగుతున్నాయి. గణపతి నామార్చన, అటువంటి చాలా అభిషేకాలు కూడా జరుగుతున్నాయి. శ్రీ పార్థివేశ్వర స్వామివారికి చాలా భక్తులు విశేషంగా ఎక్కడి నుంచో వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకుంటూ ఉన్నారు వాళ్ళ స్వహస్తాలతో. ఇది చాలా
స్వామి, ఈ కార్తీక మాసం ఎప్పుడు ముగిస్తుంది? అంటే ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ముగిస్తుంది స్వామి?
ఈ నెల రెండవ తారీఖు నుంచి మొదలు మొదలయ్యి ఈ నెలాఖరికి అయిపోతుంది. సో ఇది ఈరోజు పౌర్ణమి, తర్వాత పదిహేడవ తారీఖుని అలా అభిషేకాలు ఉన్నాయి, స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. ఆ రోజే ప్రతిష్ఠ ప్రతిష్ఠ మహోత్సవం ఉంది. తర్వాత మండలం పూజలు నలభై రోజుల పాటు ప్రతిరోజు కూడా స్వామివారికి పాలాభిషేకాలు జరుగుతూ ఉంటాయి.
నెల్లూరు నగరంలో ఉన్నటువంటి భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక మాసాన్ని నిర్వహించుకునేదానికి ఈరోజు ఇటు భక్తులతో మహా ర్యాలీ నిర్వహించేదానికి, అదేవిధంగా వారందరూ కూడా దీపారాధన చేసినటువంటి ర్యాలీతో రావడం, ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలకు పూజలు చేయడం, అదేవిధంగా కార్తీక మాసంలో ఈరోజు సాయంత్రం జరిగేటువంటి సున్నాల ఘాట్లో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో అందరూ భక్తులు పాల్గొని ఇక్కడ అందజేసేటువంటి సంప్రోక్షణ, అంటే వివిధ పుణ్యనదుల నుంచి వచ్చినటువంటి జలాలతో చేసేటువంటి సంప్రోక్షణ, అదేవిధంగా ప్రసాదాలను అందించేదానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి భక్తులందరూ ఈ మహా కార్తీక దీపోత్సవంలో పాల్గొనేదానికి ఈరోజు సాయంత్రం నుంచి అదేవిధంగా రాత్రి వరకు జరిగే ఈ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనేదానికి అన్ని కూడా ఏర్పాట్లు చేశారు. ఇది నెల్లూరు జిల్లాలో స్వర్ణాల చెరువు ఘాట్లో జరుగుతున్నటువంటి మహా కార్తీక దీపోత్సవంపై అప్డేట్. Over to studio.